తాడూరు నుంచి కమలాయపల్లికి ఆరు కోట్ల ముప్పై ఒక లక్షలు మంజూరు చేసినందుకు దాన్ని సహకరించిన మన ప్రియతమ నేత కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాల మేరకు శాంక్షన్ అయింది కనుక దానికి మరియు విగ్రహాల జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలు గన్నమల్ల లక్ష్మీ యాదగిరి కమలాయపల్లి మాజీ సర్పంచ్ వర్యులు లింగంపల్లి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో విగ్రహాలు ఆవిష్కరణ చేసి కార్యక్రమాన్ని సీతక్క తీసుకొచ్చడం వల్ల తాడూరు నుంచి కమలాయపల్లికి సుమారు ఆరు కోట్ల ముప్పై ఒక లక్షల రూపాయల విలువ గల పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ శాంక్షన్ చేసిన మన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి, మంత్రి సీతక్క గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు పాలాభిషేకం చేసిన వచ్చిన జిల్లా నాయకులు, మండల నాయకులు, కాంగ్రెస్ నాయకులకు అందరికీ ఈ అన్ని గ్రామాల ప్రజల నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఒకళ్ళు అట్టే ఒకళ్ళు లైన్ గా పోయారు ఇక.
మహిళా అధ్యక్షురాలు
ఇక పోసిన వాళ్ళు జరగరాదు రీ, ఫోటోలు పోతారు. ఇక ఒకసారి పడుతుంది అన్నది ఆ ఫోటోలలో.
అయిపోయిన తర్వాతనే మిగతా
ఆ పోసిన వాళ్ళు జరగమంటారమ్మన్నా గట్లా.
చలో చలో.
ఇక ఆడనే ఉంటే మళ్ళీ వీళ్ళు ఎట్లా వస్తారు?
ఆయన ఫోటో ఆడడు, ఫోటో రాయని బాబు సందాన చూడడు, మంచిగా చూడడు, అంతా మంచిగా చూడడు.
మహిళ మహిళలు పోయి ఒకసారి ఇటు చూడండి, ఒకసారి పోసుకొని ఇక్కడ ఒకసారి ఇటు ఇటు సైడ్, ఇగో ఇటు సైడ్ ఒకసారి జర ఆగే, జరుగు పక్క జరుగు. సరే మీరు పోసిరా, మీరు పోయి మీరు ఒకసారి పోయి ఆడ ఒకసారి జరిగే ఇక ఫోటోలు తీస్తాడు. ఇక మహిళ ఊరి నుంచి ఒక మహిళను పోయి కొంచెం.
అరే అన్ని ఊరు.
మామూలు ఓట్టుకోండి.
అది ఎవరు వారు అందరు మాట్లాడాక అందరు ఎవరు వారు
ఎవరు అందరూ.
ఏమైనా నువ్వు ఓ నువ్వు నువ్వు ఇవే ఫోటో తీసుకుని నిన్నే ఉంటావు ఇక ఎందుకు వద్దా?
చేసిన పథకాలను నేను శాంక్షన్ చేసిన అని చెప్పుకోవడము. Down down Palla, down down Palla.
ఇగో ఒకసారి మాట్లాడతారా?
సిగ్గు సిగ్గు, మేము చేసుకొచ్చిన అభివృద్ధి పనులను నువ్వు తీసుకొచ్చినా అని చెప్పడము మానుకోవాలి. ఇలాంటి దగులుబాజీ రాజకీయ వ్యాఖ్యలను. ఖబర్దార్ పల్లా రాజేశ్వరరెడ్డి, ఖబర్దార్ పల్లా రాజేశ్వరరెడ్డి.
అగ్గి పెట్టేవారే ఉన్నది సగం సగం ఉన్నాయి కాదు.
పల్లా రాజేశ్వరరెడ్డి గారు, ఇప్పుడు నీ ఫోటోకు మాత్రమే చెప్పులేస్తున్నాము. మలసారి కనుక కాంగ్రెస్ పార్టీ నిధులతో కాంగ్రెస్ ప్రభుత్వంలో గౌరవనీయులు పెద్దలు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి చొరవతో శాంక్షన్ కాబడిన ఏ ప్రభుత్వ పథకాన్నైనా కార్యక్రమాన్నైనా నేను చేయించిన అని చెప్పి మాట్లాడితే మాత్రం తప్పకుండా చెప్పులతో కొడతామనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మా ప్రియమత నాయకుడైన రేవంత్ రెడ్డి గారు మరియు సీతక్క కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తాడూరు ఎక్స్ రోడ్డు నుంచి కమలాపల్లి దాకా ఆరు కోట్ల ముప్పై లక్షలతో రోడ్డు శాంక్షన్ కావడం జరిగింది. దీనికి ముఖ్యంగా దొంగ ఎమ్మెల్యే గారు ప్రతిసారి ఏ పని చేసినా అభివృద్ధి నిరోధకుడైన పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఏమనంటే నేను సాక్షి చేపించాలని వాట్సాప్ ఫేస్బుక్లో పెట్టడం బాగా దొంగ అలవాటు అయిపోయింది. దొంగగా అలవాటు అయిపోయి రోడ్డు గురించి కనీసం ఎప్పుడైంది, ఎవరు వచ్చిండ్రు, ఎస్టిమేషన్ వేసిన విషయం కూడా కదా ఎమ్మెల్యే గారికి తెలియదు. మరి ఏ రకంగా సాక్ష్యం చేపించిండో అదొకసారి ప్రజలకు రేపు బాటంగా చీరల చీరల కానీ జనంలో కానీ ప్రతిపక్షంగా మేము ప్రతిపక్ష నాయకునికి సవాల్గా ఇస్తున్నాము. మాకు వచ్చి ఎదురుగా మరి ఎన్ని కోట్ల ఎస్టిమేషన్ వేసిండు, ఎప్పుడు కొలిసిర్రు, అధికారులు ఎప్పుడు వచ్చిర్రు, ఎప్పుడు మాట్లాడము సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నాము. ప్రతి దానికి కడవేరు బ్రిడ్జికేమో నేను నేను బిల్లు ఇప్పిస్తాను, అయ్యే ఇప్పి మరి అయ్యే ఇంట్లోకి వెళ్ళి ఇప్పిస్తాడా, మరి అవ్వతో ఇప్పిస్తాడా, మరి ఎక్కడ ఇప్పిస్తాడో. దయచేసి టీఆర్ఎస్ ప్రభుత్వం కాదు బిడ్డ, అది కాంగ్రెస్ ప్రభుత్వము. ఏమి ఇచ్చినా మాకు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అయ్యాలి తప్ప యాన్ చిప్పితో మరి ఇతను ఇంట్లోకి వెళ్ళి ఇస్తే ఇప్పియాలి తప్ప ఇటువంటి దొంగచాటు మాటలు మాట్లాడదని పల్లా రాజేశ్వరి గారిని డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా మొన్న లింగాపురం దుల్మిట్ట చెక్ డ్యాంల విషయంలో కూడా ఆరు ఏడు కోట్ల రూపాయలు ఇస్తే అది నేనే చేయిస్తా అంటాడు ప్రతిసారి. మరి దుబ్బాక కూడా మేమే చేయిస్తాం, దుబ్బాక కూడా మన పల్లా రాజేశ్వరి చేపించిండా? నీకు బాగా అలవాటు అయిపోతుంది. ఇంకొకసారి అభివృద్ధి నిరోధకంగా మేము ఏ ఏ పని చేసినా కళ్ళ కట్టిపెట్టినట్టు పని చేస్తున్నాం బిడ్డ. ఈ కంచెనైనా మేము చేసిన దానికి నువ్వు ఏమైనా అడ్డు చెప్పి నేను చేస్తా అంటే మరొకసారి చేస్తే నాలుగే వస్తాం పల్లా రాజేశ్వరి గుర్తుపెట్టుకోను. ఏదైనా కానీ గౌరవ మంత్రులైన గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు ఇక్కడికి వచ్చి కమలాపల్లిలో విగ్రహాలు శాంక్షన్ చెప్పి విగ్రహాలు ఓపెనింగ్ వచ్చింది. ఆనాడు మా నాయకుడైన ప్రతాప్ రెడ్డి గారు పోయి అక్కగారు మీరు రావాలి, మా రోడ్డు బాగాలేదని చెప్పి తాడూరు నుంచి గురియకుంట ఎక్స్ రోడ్ దాకా మొత్తం చేస్తే ఆమె ఫస్ట్ విడత ఇక్కడ చేస్తా అన్న, ఇంకో సెకండ్ విడత అక్కడ చేస్తా అని కూడా అక్క మాట ఇవ్వడం జరిగింది. దానికి అను అనుకూలంగా ప్రతిదీ బాగా అలవాటు అయిపోయింది. ఇప్పుడు మన కమలాపల్లి అర్జున్పల్లి ఎంపీటీసీ విషయంలో కూడా మా సారు, మా నాయకుడు, మా మంత్రివర్యులు చేస్తాడు, దాన్ని కూడా నేను చేస్తాను, దొంగ లెటర్ ప్యాలు పెడతాడు. మరి దీనికైనా ఇక నుంచి అయినా కానీ బిడ్డ నువ్వు చేసే పని నువ్వు చేసుకో, మామూలు చేసుకునే పని మేము మామూలు చేసుకొని నీకేమైనా సాధన అయితే రుబాబుగా మరి ఇంతవరకు రెవెన్యూ డివిజన్ మాట్లాడుతా అంటారు, దాని గురించి నువ్వు చెప్పినావా చెప్పు. మా ముఖ్యమంత్రి కలిసినా ఒక్కసారైనా, మా మంత్రులకు వారు కలిసినావా? మరి ఏ ఏం అభివృద్ధి చేస్తున్నావు? దాన దానపల్లి కాడ నలభై లక్షల రోడ్డు పెట్టినాం మేము. నలభై లక్షలకు నువ్వు రోడ్డు కట్టిపోయిన దొంగ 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 చాట కొబ్బరికాయ పెట్టిన వర్క్ చేసింది మేము. ఇకైనా గుర్తించుకొని మా అభివృద్ధి మా పనులకు మీరు మీరు పని చేస్తాను ఊరికే వాట్సాప్ ఫేస్బుక్ ఎత్తే టీఆర్ఎస్ నాయకులారా కార్యకర్తలారా ఖబర్దార్ ఇకంచని చెప్తున్నా మేము. ఏదైనా కానీ అభివృద్ధి చేసేది కాంగ్రెస్ పార్టీ, అభివృద్ధి చేసేది నిధులు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ప్రతి విషయం నిమిషం నిమిషం నీకంటే ఎక్కువ ప్రజల్లో వారానికి నాలుగు రోజులు మొత్తం ప్రజలకే టైం కేటాయిస్తాడు మా అన్న. మా అన్న ఏ పోస్టు లేకున్నా కానీ అభివృద్ధి గురించి ఏ ఊరికాడ ఏ రోడ్డు కావాలా, నీళ్లు కావాలా, డ్యాములు కావాలా, ప్రతి ఒక్క విషయంలో మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి తిరుగుతుంటే ఓర్వలేక కొంతమంది టీఆర్ఎస్ కార్యకర్తలు బురదలను జన సిగ్గుచేటు. ఇకనైనా కానీ పల్లా రాజేశ్వరి గారు గుర్తించుకొని చూసి చూసి మెదులు తప్ప ఎటు పడితే ఏది పడితే అది ఫోన్లో సోషల్ మీడియాలో పెట్టి నేను చేసినా నేను చేసినా అంటే మాత్రం మర్యాద దక్కదు బిడ్డ. ఇకని చెల్లి నువ్వు చేసినా నువ్వు పెట్టుకో. నీ గతంలో కూడా చెప్పిన కడవరి బ్రిడ్జి కాడ మేము వర్క్ దించినాక నువ్వు శాంక్షన్ చేయించమని చెప్పినాము. ఏ విషయం కూడా నువ్వు మొత్తం ఫుల్ఫిల్ ఫుల్ఫిల్ చేసుకొని తెలుసుకొని ఎవరు శాంక్షన్ చేసారు, ఏ ఆఫీస్ నుంచి ఏ డేట్ నాడు వచ్చింది, ప్రొసీడింగ్ ఎప్పుడు వచ్చిందని చెప్పు తప్ప ఎప్పుడైనా మళ్ళొకసారి మాకు కనుక ఇట్లా చేస్తే అభివృద్ధి నిరోధకంగా నీ పేరు రేపడుతుంది. మన జనగామల కోడిగుడ్లు పడ్డాయి కదా టమాటాలు, అంతకన్నా చెప్పులు రాళ్ళు పడతాయి బిడ్డ. ఈ కంచెలు ఒకసారి చెప్తాను నీకు, చెప్పులతో తరుముతాం బిడ్డ. నువ్వు చేసే పని నువ్వు చేసుకో తప్ప మళ్ళీ మా అభివృద్ధి ఏమైనా చేస్తే మాత్రం తరిమి కొట్టడం వలన రోజులు దగ్గరకు వస్తున్నాయి.
ఇప్పుడు మొత్తం నీదే నీదే
టీఆర్ఎస్ కార్యకర్తలరా ఖబర్దార్ ఖబర్దార్.
చేర్యాల మండలం తాడూరు గ్రామంలో ఆయన చిత్రపటానికి చెప్పుల దండ వేసి మేము నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. కారణం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవనీయులు పెద్దలు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి యొక్క సహకారంతో చేర్యాల మండలంలోని తాడూరు క్రాసింగ్ నుంచి తాడూరు, చిట్యాల, కమలాపల్లి గ్రామం వరకు దాదాపుగా ఆరు కోట్ల పన్నెండు లక్షల రూపాయలతోని బీటీ రోడ్డును గౌరవ మంత్రి వర్యులు సీతక్క గారితో మాట్లాడి మా నాయకుడు ప్రతాప్ రెడ్డి గారు శాంక్షన్ చేస్తే ఇవాళ పల్లారాజేశ్వర రెడ్డి గారు సిగ్గు శరము లజ్జ మానం లేకుండా నేను శాంక్షన్ చేసుకొచ్చినా మా గవర్నమెంట్ ఇచ్చినట్టుగా మాట్లాడుతా ఉన్నాడు.
గట్ల మాట్లాడు.
సిగ్గు శరం కొద్దిగా ఉండాలి. గౌరవనీయులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు సీతక్క గారిని రిక్వెస్ట్ చేయడం వల్ల ఇవాళ రోడ్డు శాంక్షన్ అయింది. ఆ రోడ్డు నేను శాంక్షన్ చేయించినా అని చెప్పి సోషల్ మీడియాలో పెడతా ఉన్నాడు. తస్మాత్ జాగ్రత్త ఖబర్దార్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. గతంలో కూడా లింగాపూర్ మరియు దూలిమిట్ట గ్రామాల మధ్యలో ఉన్నటువంటి చెక్ డ్యామ్ ను కూడా ప్రతాప్ రెడ్డి గారు శాంక్షన్ చేపించుకొస్తే దాన్ని కూడా నేనే శాంక్షన్ చేపించుకొచ్చినా అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. పల్లారేశ్వర రెడ్డి నాలుక చీరేస్తాం, దొంగ మాటలు మాట్లాడితే తొమ్మిదిన్నర ఏళ్ళ అధికారంలో ఉన్న మీరు ఇలాంటి అభివృద్ధి ఎన్నడూ చేయలే. ప్రతాప్ రెడ్డి గారు నైతికంగా గెలిచినప్పటికీ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉంటే పదే పదే నేనే చేస్తున్నా అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు కదా. తప్పకుండా ఈ విధమైనటువంటి దగుల్బాచి వాక్యాలు కానీ మేం చేస్తే ఎవడో చేసిన దానికి ఎగరేసి ముద్దాడినట్టు ఈ వాక్యాలు బంద్ చేయకపోతే తప్పకుండా చేర్యాల ప్రాంతంలో ఏ ఒక కార్యక్రమంలో అయినా నీ మీద చెప్పులు మీద నీకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వెనుకాడ బోరనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తూ ఉంటే ఈ యొక్క జనగామ ఎమ్మెల్యే దొంగ ఓట్లతో గెలిచినటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి నేనే మంజూరు చేయించానని చెప్పడం సిగ్గుచేటు. ఈరోజు ప్రభుత్వం మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా, మరి ఎమ్మెల్యేకు తెలుసా లేదా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇలా మంజూరు చేసేది ప్రభుత్వం కానీ ఆ ఎమ్మెల్యే స్థాయిలో ఆయన మంజూరు చేసేది కాదు కదా. నేనే ఎందుకు మంజూరు చేసినా అని తప్పుడు సమాచారం ఇస్తున్నాడో అర్థం కావడం లేదు. తప్పకుండా ఈ యొక్క నియోజక ఇన్ఛార్జి జనగామ డీసీసీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో ఉండి ఈ యొక్క ప్రజల సమస్యలను పట్టించుకుంటూ ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉంటే ఈరోజు నేనే చేసినా అని చెప్పుకోవడం సిగ్గుచేటు. ఈ యొక్క ప్రభుత్వం మంజూరు చేసినటువంటి ఈరోజు చేర్యాల ఆర్అండ్బి రోడ్ నుంచి కమలాపల్లి వరకు మంత్రి గౌరవనీయులు పంచాయతీరాజ్ మంత్రి సీతక్క గారి ద్వారా పెద్దలు కొమ్ము ప్రతాప్ రెడ్డి గారు మంజూరు చేయించుకొస్తే అది నేనే చేయించుకొచ్చానని చెప్పి చెప్పుకోవడం మాత్రం సిగ్గుచేటు. ఇటువంటి అబద్ధ ప్రచారాలు చేసుకోకుండా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి పల్లా రాజేశ్వర రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈ రోజు తాడూరు నుండి కమలాయపల్లె వరకు రోడ్లు శాంక్షన్ చేయించిన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మా రోడ్లను చూసి ఇక్కడి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని మంత్రి సీతక్క గారు ఇక్కడికి వచ్చినప్పుడు చూసి ఇక్కడ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. పల్లా రాజేశ్వర్ రెడ్డి, నువ్వు గెలిచిందే దొంగ ఓట్లతోటి. నీకు మేము పెట్టిన పేరు కూడా దొంగ ఓట్ల ఎమ్మెల్యే అని. ఆ దొంగ ఓట్ల ఎమ్మెల్యేనే కాకుండా ఇప్పుడు ప్రజలని కూడా స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయని రోడ్లు నువ్వు తీసుకురాకపోయినా కానీ రోడ్లు నేను తీసుకొచ్చినా అని డోలు కొట్టుకోవడం, ప్రజలు నీకు చెప్పుతో బుద్ధి చెప్పుతో కొడతారని ఈ ఇప్పుడు కోరుకుంటున్నాను. ఇంతే కాదు, ఇప్పుడు కరెక్ట్గా నీకు అందరు పెట్టే పేరు ఒకటే, దొంగ ఓట్ల ఎమ్మెల్యే. మీరు కూడా ప్రతి ఒక్కరు ఎవరు పల్లా వచ్చినా పల్లా కాదు, దొంగ ఓట్ల ఎమ్మెల్యే అని మాత్రమే పిలవండి అమ్మ. పల్లాను ఇక్కడ ప్రజలు ఎవరైనా చూసారా? ఎవరు చూడలేదు. పల్లా అంటే ఎవరో కూడా ఎవరికి తెలియదు. దొంగ ఓట్ల ఎమ్మెల్యే అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ పేరు తెచ్చుకున్న నువ్వు ఈ రోజు నేను రోడ్లు శాంక్షన్ చేయించుకోవడం అని చెప్పుకోవడం చాలా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. ఈ రోజు నీకు చెప్పుల దండ వేయడమే కాదు, నువ్వు గుట్ల ఊర్లలోకి తిరిగితే డైరెక్ట్ నీ పైన చెప్పులు పడతాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.
ఈరోజు చేర్యాల నుండి కమలాయపల్లి వరకు ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డును సీతక్క పంచాయతీరాజ్ మంత్రి సీతక్క గారు కొమ్మూరి ప్రతాపరెడ్డి తో పాటు అక్కడికి వెళ్ళి శాంక్షన్ చేయించుకొచ్చి ఇక్కడ ఇవ్వడం వల్ల ఇక్కడ ఉన్న ఏదైతే మన నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి దొంగ మాటలు చెప్పుతూ కనీసమైన ఏదో అంటారు చూడు, కూట్ల రాయిది ఏట్ల రాయి తీయనోడు కూట్ల రాయి తీసినట్ట ముచ్చటుంది చూడు. వానికి రూపాయి పెట్టే పరిస్థితి ఉండదు, రూపాయి పెట్టే శాత కాదు. కానీ మాత్రం చేసినట్ని నేను చేసినా అని చెప్పుకుంటా ఉన్నాడు. కానీ చెప్పుకోవడానికి కనీసమైన సిగ్గు ఉండాలి. పదేళ్ళు అధికారంలో ఉన్నారు, ఎమ్మెల్సీ వాళ్ళే, ఎమ్మెల్యే వాళ్ళే, ఒక్క రోజు కూడా కనీసం చేర్యాల ప్రాంతాన్ని పట్టించుకొని ఎమ్మెల్యే ఇవాళ పెద్దగా మాట్లాడుతూ ఉండు. అందుకోసమే చెప్తా ఉన్నాం, ఏదైతే గౌరవనీయులు కొమ్మూరి ప్రతాపరెడ్డి గారు గెలిచినట్టే అసలు ఓడిండు అని వాళ్ళ మనసులు ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్క సంక్షేమ పథకాలను అమలు చేసుకొచ్చి ఈ ప్రాంతానికి ప్రజలకు అందజేస్తూ ఉండు. రోడ్లు కావచ్చు, కల్వర్ట్లు కావచ్చు, కోట్లాది రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ ప్రజలకు అందజేస్తూ ఉన్నాడు. అందుకోసం మేము చెప్తా ఉన్నాం, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు నువ్వు చెయ్యక చేసిన వాళ్లకు అడ్డుపడి నువ్వు నేను చేసిన అని చెప్తే కానీ మాత్రం ఇప్పుడు ఊకుండే సమస్య లేదు. మేము కూడా ఉన్నాము, కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి అండగా ఉన్నాము. నీకు ఎక్కడికి పోయినా కూడా మొన్న చెప్పుకుంటా ఉన్నావు రెవెన్యూ డివిజన్ మీటింగ్లో నన్ను కోడిగుడ్లతోటి కొట్టిర్రు, టమాటాలతోటి కొట్టిర్రు అని. కోడిగుడ్లు టమాటాలు అయిపోయినాయి, ఉల్లిగడ్డలు వంకాయలు ఇక కొట్టేది నిన్ను. ఆ కొట్టించుకునే బుద్ధి ఉంటే ఇలాంటి అబద్ధాలు మాట్లాడు, ఇట్లాంటివి చెయ్యని చేసినా అని చెప్పు. కానీ మాత్రం ఒక్క రోజన్నా ఎక్కడన్నా పేద ప్రజల గురించి ఒక రూపాయి పేద ప్రజలకు అందిందని ప్రభుత్వంలో అనేది అర్థం చేసుకో ఫస్ట్. కానీ మాత్రం ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అమలు చేసిన పథకాలకు అడ్డం పండి నేను చేసిన అని చెప్తే బుద్ధి చెప్తారు ప్రజలు అనేది కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.